అన్న, మీ తాతది ఏదన్నా పాత వస్తువులు గుర్తింపులాగా ఇప్పటికీ ఉన్నాయా మల్లికన్న దగ్గర?
ఉన్నాయి మా పాత ఇంట్లో ఇప్పటికి కూడా. ఇప్పుడు నేను కొత్త ఇల్లు కట్టినా తీసుకొచ్చుకుంటున్నా ఇంట్లో కూడా. ఇంట్లో కూడా ఇంకొక మా తాతది ఫోటో ఒక మంచి ప్లాన్ చేస్తున్నా. మా తాత లేకపోతే నేను లేను కాబట్టి మా తాత జ్ఞాపకాలన్నీ నా దగ్గర పెట్టుకుంటా కంపల్సరీ. గొంగడు ఉంది మా తాత గొంగడి. చిన్నప్పుడు నన్ను అందులో వండుకోబెట్టుకొని, గొంగడి అంటే గొల్లలకు ఉంటుంది, గొల్లల కురుమలకు మేకలకి అయినప్పుడు కర్రెగా గొంగడి ఉంటుంది. అంటే తెలియని వాళ్ళ కొంతమందికి చెప్పాలి కదా గొంగడి అంటే ఏంటిదని.
అవును,
ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ మారిపోయాయి, ఇప్పుడు గొంగడి అంటే ఏం తెలుస్తుంది, ఆ గొంగడి తెలియదు కదా.
మారిపోయి తెలియదు. ఇప్పుడున్న కుర్మల గొల్లలకు కూడా తెలియదు కొంతమందికి, యంగ్ యూత్కి.
అయితే ఆ గొంగడి అంటే దాన్ని ఏం చేస్తారు అంటే చలికాలం కానీ లోపల దుప్పటి కప్పుకొని మీదికి గొంగడి కప్పుతారు, హీట్ ఇస్తుంది అట్లా గొర్రె బూరుతో తయారు చేస్తారు దాన్ని.
అది బాగా ఈటిస్తుంది కానీ గొర్రెబూరుకు సంబంధించింది. అవును.
మళ్ళా ఆ గొంగడి ఉంది ఒకటి, మా తాత పట్టుకున్న కట్టు, ఇట్లా బాగున్నాయి. అవన్నీ ఒక మ్యూజియం లాగా నేను పెట్టుకుంటాను ఖచ్చితంగా.
ఓకే, నీ చేతిలో తాత చనిపోయిండు అన్నావు కదన్నా, నీ మనసులో మెదిలిన నీకు ఏం థాట్ వచ్చింది తాత నీ చేతిలో పోయినప్పుడు? నీ మనసులో ఏం ఏం బాధ ఎక్కువ అనిపించింది?
ఒంటరి ఫీలింగ్ అనిపించింది నాకు. అంటే నన్ను ఎందుకు ఇంకా నేను పూర్తిగా నేను ఎదగలే కదా, ఇప్పుడు ఎందుకు చచ్చిపో. నేను బాగా ఏడ్చాను మా తాత చనిపోయినప్పుడు. నేను నా జీవితంలో ఫస్ట్ టైం అంత బాగా ఏడ్చింది. దాని తర్వాత ఇంకొకసారి ఏడ్చిన మళ్ళీ ఈ మధ్య కాలంలో. అంటే నేను ఈ రెండు తప్ప నేను ఎప్పుడు నా కన్నీళ్ళు తక్కువ వస్తాయి. అంటే బాధ అవుతుంది లోపల నాకు, అంటే సున్నితమైన మనసు అన్నది ఎంత కఠినంగా ఉంటుందో అంత సున్నితంగా ఉంటుంది. ఎవరన్నా వాళ్ళ బాధలు చెప్పినా బాధపడతాను, కానీ కన్నీళ్ళ రూపకంగా వచ్చినాయి మాత్రం నేను బాగా ఏడ్చింది రెండే రెండు సార్లు. అది మా తాత చచ్చిపోయినప్పుడు మొట్టమొదటిసారి ఏడ్చిన, బాగా ఏడ్చిన, పట్టుకొని ఇట్లనే ఏడ్చిన. మా తాతకి ఇప్పటికి మేము గుడి అంటే ఒక గుడిలాగా కట్టినాం మేము. నేను ఇంకా కొంచెం దాన్ని ఒక మంచి గుడిలాగా ఇంకా తయారు చేస్తాను నేను మా తాత.
సూపర్.
నేను బతుకున్న సేపు మా తాతది పేరు ఇంకా నేను ఇంకా నిలబెట్టడానికి ట్రై చేస్తాను.
ఉన్న మీ తాత బతుకున్నప్పుడు ఎవరికి తెలుసదో లేదో నాకు తెలిసి, ఏదో పేరుందన్నా తాత పేరు.
అంటే ఒక ఊరు బంద ఊరు పెట్టు ఊరు అవతల వాళ్ళకి అంతే పెద్ద గొల్ల అప్పుడైనే అప్పటికి కూడా మా ఊరు ఊరు చుట్టాలకు. ఇప్పుడు మనకు ఒక వేదిక పాట ద్వారా ఒక వేదిక వచ్చింది, ప్రపంచవ్యాప్తంగా ఒక వేదిక వచ్చింది కాబట్టి మా తాత పేరుని ఇంకా విశ్వవ్యాప్తం చేస్తా. అంటే తన పేరుని ఏదో విశ్వవ్యాప్తం అంటే వట్టి ఏదో నేను చెప్పడం కాకుండా తన పేరు మీద కొన్ని కార్యక్రమాలు చేస్తాను నేను భవిష్యత్తులో.
సూపర్ అన్న, వెరీ కమింగ్ సూన్. మేము కూడా దాంట్లో పాల్గొనాలని చూస్తున్నాం, ఎందుకంటే మీరు చేసే దాంట్లో 10 మందికి తెలియాలన్న. కొన్ని అరే కొన్ని చెప్పుకుంటారే వీడు పేరు కోసం చేస్తుండ అనుకుంటారు, కానీ దానివల్ల ఇన్స్పిరేషన్ అయ్యి కొంతమంది బయటకు వస్తారు.
అవును కానీ తమ్ముడు అంటే దీని ద్వారా నేను ఒకటి చెప్తాను, నేను పేరు కోసం అసలు చేయను. మా తాతకు ఇప్పుడు నేను ఏదో చేయాలంటే మా తాతను నేను మోసం చేసినట్టు అవుతా.
అవును అవును,
మా తాత కోసం నేను తృప్తిగా చేసుకుంటా అంతే.
సూపర్.
అది రూపాయి చేస్తానా, 2 రూపాయలు చేస్తానా, లేకుంటే మాట సహాయం చేస్తానా, ఏం చేస్తానా అనేది నా తృప్తి. అది ఇంకొకరు నన్ను ఏదో శభాష్ అనాల్సిన అవసరం లేదు. మా తాత కోసం నేను చేసిన అనేది తృప్తి
అవన్నీ మల్లికన్నా చూసి విని ఈ పొగుడతలు ఈ అన్ని చూసి విని శాల్వాలు కప్పడం కావచ్చు, బొకేలు, ఇవన్నీ అయిపోయినాయి అన్న మల్లికన్నకి.
అంతే. అన్ని అంటే నేను పొగడతకు నేను ఇప్పటికి కూడా ఏదైనా పాట వచ్చిన సక్సెస్ వస్తే పొంగను, ఫెయిల్యూర్ వస్తే కుంగను, నడుస్తా అంతే. ఇంతకుముందు నువ్వు అన్నావు కదా, 50-60 యావరేజ్గా వెళ్తాడని.
అదే
నా స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తాను అంతే.
అది అది అర్థం కాదన్న. అంటే ఒక లగ్జరీ కార్లో అద్దాలు వేసుకొని పోతే 120లో పోయినా 60లో పోయినట్టే ఉంటది కాబట్టి మల్లికన్నకి అది 60 120లో పోతున్నా కానీ 60లోనే పోతున్నా అన్న ఫీలింగ్ ఉంటాడు అనేది.
అంతే అంతే, నేను అంతే ఉంటా, అంతే ఉంటా తమ్ముడు. నేను దేనికి పొంగను కుంగను అంతే.
ఓకే అన్న, మమ్మీ విషయానికి వస్తే మమ్మీకి నీకున్న ర్యాప్ అంటే ఏ కైండ్ ఆఫ్ ర్యాప్ అంటే ఫాదర్తో ఎక్కువ లేదు కాబట్టి మమ్మీతో ఎక్కువ బాండింగ్, అంటే తాత మమ్మీతో ఎక్కువ బాండింగ్ ఉండేది కాబట్టి మమ్మీకి నీకు ప్లస్ల కంటే ముందు మైనస్లు ఏముండే మీ ఇద్దరికి?
మైనస్లు ఏం లేకుండే. మా అమ్మ ఇప్పుడు మా తాత తర్వాత మళ్ళీ ఎక్కువ త్యాగం అంటే మా అమ్మదే. మా అమ్మ విషయంలో ఒకటే మాట చెప్తా, త్యాగం, దాని జన్మంతా త్యాగమే. అంటే నా కొడుకు బాగుండాలనే ఇప్పటికంతే, నా కొడుకు బాగుండాలి అంతే. అంటే నా సంతోషంలోనే నా జీవితంలోనే తన జీవితాన్ని చూసుకుంటుంది మా అమ్మ. మా అమ్మ అంటే చిన్నప్పుడు మా తాతనేమో నన్ను గౌరవం చేస్తే మా అమ్మ కొంచెం కొట్టేది. అంటే మంచిగా తల్లి మనసు అట్లే ఉంటుంది కదా, ఖరాబ్ అవుతుంది భయంతో కొడుతుండే, తిడుతుండే, అట్లా చేయొద్దని.
అవును, ఖరాబ్ అవుతాడేమన్న భయం.
మా తాతనేమో నన్ను నమ్ముతుండే. మా అమ్మ కూడా పాటలు అంటే ఇష్టం, నేను పాటలు పాడాలి, పాటలలో ఎదగాలి అనేది మా అమ్మకు బాగా. మళ్ళీ మా తాత తర్వాత మా అమ్మనే ఎక్కువ నన్ను బాగా ప్రోత్సహించేది. మా అమ్మతో అనుబంధం అంటే దానికి చెప్పడానికి భాష ఉండదు అంతే.
ఓకే.
ఇక అందరి తల్లులు అంటే అందరి తల్లులకు త్యాగం చేస్తారు కొడుకుల గురించి బిడ్డల గురించి, కానీ మా అమ్మది డిఫరెంట్ వైవిధ్యమైన త్యాగం అన్నట్టు.
ఓకే.
మా అమ్మది దాని కన్నీళ్ళు దానికే తెలుసు, దాని బాధ దానికే తెలుసు. మా అమ్మ కూడా నా లెక్కనే ఎవరికి చెప్పుకోకుండా దాని లోపల అదే బాధపడి నన్ను పెంచింది, మా చెల్లెను నన్ను.
ఈరోజు మల్లికన్నా ఈ మైండ్ సెట్లో కావచ్చు, ఈ కైండ్ ఆఫ్ యాటిట్యూడ్లో కావచ్చు ఉండడానికి ఇన్స్పిరేషన్ ఎవరు?
నా పేదరికం, నేను చిన్నప్పుడున్న నా పేదరికమే కారణం దీనికి. అంటే నేను అప్పుడు ఉదాహరణకి మా ఊర్లోకి ఏదైనా కారు వస్తే వట్టి చిన్నపిల్లలు అప్పుడు ఇట్లా ముట్టుకున్నా, అరే కారు ముడుతున్నావు ఇట్లా తిడుతున్నాను నన్ను. అప్పుడు నేను అనుకుందు, ఇది కారు ముడుతున్నా ఇట్లా ఉన్నట్టు నీ అమ్మ కారు కొనేసి చూపిస్తాను నేను ఇట్లా అనుకుంది అప్పుడు. అంటే పేదరికంలో కూడా అది నా మనసులో, నా బలుపు నా మనసులో ఉంటుండే, ఇది కారు ఇట్లా ముడితేనే ఇంత తిడుతున్నాడు కదా, ఇదే కారు మనం ఎందుకు కొనొద్దు, కొంటా అనేది ఇట్లా. అంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనేది మాత్రం నాకు పేదరికమే నేర్పించింది.
సూపర్.
అంటే కారు కొనాలనేది అది షోకు కాదు, అంటే మనం ఎందుకు కొనొద్దు అని, అంటే కష్టపడాలి, పని చేయాలి అనేది, మనం ఎందుకు ఎదగొద్దు అనేది ఒకటి ఆ రకమైన బలుపు ఉంటుంది నాకు కొద్దిగా.
అన్న, ఒక మనిషి జీవితంలో సూటిపోటి మాటలు అనేది ఉండాలా ఉండొద్దా?
ఉండాలి, ఉంటేనే ఎదుగుతాం. అన్ని మంచిగా ఉన్నప్పుడు మనిషి ఎదిగాడు, అక్కడనే ఉంటాడు. ఇప్పుడు నాకు ఒక చిన్నప్పుడు అంటే మా ఫ్యామిలీ మధ్యన ఇలాంటి సందర్భం ఈ సమస్యలు రాకపోతే నేను పాటగాడిగా ఇంతమందికి రాకపోదునేమో. మా నాన్న కూడా అందరిలాగా అట్లనే ఏదైనా బీటెక్ చదివిస్తే జాబ్ చేసుకుంటా అక్కడనో ఎక్కడో అమెరికాలో ఎక్కడనో సెట్ హైదరాబాద్ లేకుంటే హైదరాబాద్ జాబ్ చేసుకుంటే కామన్గా ఉందుంటాయి. ఇంతమందికి ఇప్పుడు మీకు తెలుస్తుంది, తెలియకపోతుంటాయి. అంటే మనిషికి కష్టాలు వస్తేనే వాడు ఇంకా అదవుతాడు.
ఓకే అన్న, ఒక మాట, ఒక మనిషి ఎదగాలంటే ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలా? ఏ సపోర్ట్ లేకపోయినా ఎదగొచ్చా?
ఫ్యామిలీ సపోర్ట్ కంటే ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఎట్లా తీసుకోవాలంటే మనము ఫ్యామిలీ సపోర్ట్ను జస్ట్ నాకు ఉన్నారు అని తీసుకోవాలి తప్ప వీళ్ళ వీళ్ళ వల్లనే ఎదుగుతాను ఎప్పుడు అనుకోవద్దు. ఎవడి కష్టం వాడదే ఇక్కడ. ఇప్పుడు నేను ఎదుగుతా, నా కొడుకు ఎదుగుతాడని నమ్మకం లేదు. అందుకే ఫ్యామిలీ సపోర్ట్ కంటే మన లోపల ఒక చైతన్యవంతమైనటువంటి ఆలోచన, పట్టుదల ఇవే ఉండాలి. నేను వీటిని నమ్ముతా. ఇంట్లో వల్ల ప్రోత్సాహం అంటే వాళ్ళ ఆశీర్వాదం ఉండాలి అంతే, బ్లెస్సింగ్సే ఉండాలి తప్ప వాళ్ళే మనకు చేయాలి మనం ఎదగాలి అనేది తప్పు. ఇప్పుడు ఎవరైనా మన దగ్గర పనిచేసేటోళ్ళైనా కావచ్చు, మనం జస్ట్ ఇట్లా తోవ చూపిస్తాం కానీ నేనే నడిపించాలంటే ఇప్పుడు నీకు గవే రెండు కాళ్ళు, ఆయనకు గవే రెండు కాళ్ళు, అట్లా అవసరం లేదు. అట్లా నీది నీకే ఉండాలని చెప్పు నేనైతే నమ్ముతా బాగా. అంటే నేను
ఎందుకు ఈ క్వశ్చన్ అడిగినట్టన్నా, చాలా మంది ఈ మధ్య కాలంలో నేను మీడియా పెట్టినప్పటి నుంచి, అన్నా నువ్వు ఫోక్లో సక్సెస్ అయినావు, మీడియా పెట్టి మన ఫోక్ వాళ్ళే, మనోడు ఎందుకు మీడియాలోకి వెళ్ళిండు, ఫోక్లో బాగానే ఉన్నాడు కదా, చేయగలుగుతాడా, సంవత్సరంలో మొత్తం నాశనం అయిపోతాడా, ఈ కైండ్ ఆఫ్ థింక్ చేసుకున్న వాళ్ళే నేను సక్సెస్ అయిన తర్వాత ఇందులో ఓకే వీడు మొండోడు పోతాడు అని అనుకున్నాక నాతోనే డైరెక్ట్గా అన్న ఇట్లా అనుకున్నామే నీ గురించి ఒక సాంగ్ షూట్లా, కానీ నువ్వు ఇట్లయితావు అనుకోలే, బట్ నీ దగ్గర
అందుకే మనసులో మాటలు వినొద్దు ఎప్పుడు కూడా.
వినొద్దు.
మనకు అనిపించింది చేయాలి.
నా దగ్గరికి కొంతమంది వచ్చి అన్న నేను పాటలు చేద్దాం అనుకుంటున్నా, లేదంటే ఇంకోటి చేద్దాం అనుకుంటున్నా, నాకు ఫ్యామిలీ సపోర్ట్ లేదు, చాలా మంది చెప్తా ఉంటారు.
ఫ్యామిలీ సపోర్ట్ దేనికి అవసరం లేదు.
దాంట్లో ఉదాహరణ సంతోష్కి కూడా ఏ ఫ్యామిలీ సపోర్ట్ లేదు, మా ఫ్యామిలీకి ఇదంతా కూడా తెలియదు, మా ఊర్లో కూడా ఎవరు లేరు దీనికి
ఫ్యామిలీ ఒక తీరు బతికిందని మనం కూడా అట్లే బతకద్దు కదండి. మన జన్మ మనం ఫ్యామిలీని మార్చాలి.
బతక. అవును.
ఇప్పుడు ఫ్యామిలీ, మన ఫ్యామిలీ అంటే ఇప్పుడు అమ్మ నాన్న టైం వేరు. అప్పుడు వాళ్ళ జన్మ మీద వాళ్ళు బతికేంత పని చేసేది అయిపోయింది. మనం కూడా అక్కడనే ఉండొద్దు, మనం వాళ్ళు మార్చాలి. అదే కదా జన్మ.
కానీ నాకు తెలిసి అన్న, ఒక మనిషి డిఫరెంట్ గా వెళ్ళినప్పుడు అవమానాలు కావచ్చు, వెనక మాట్లాడుకునే మాటలు కావచ్చు, మనిషి గురించి హే వీడు చిల్లరగాడు అనే మాటలు కావచ్చు, చాలా వస్తాయి కదన్న.
ఎదురైతే ఎలా చేస్తారు వస్తే నాకు కూడా వచ్చినాయి అట్లా. నన్ను కూడా చాలా మంది ఉన్నారు, ఏంది అంత అడక తినడం లేక పాటలు పాడు ఏందిరా అని ఏమైనా వస్తే నేను మా ఊర్లో బస్సు దిగి మళ్ళీ మా ఇంటికి పోవాలంటే ఒక కిలోమీటర్ నడవాలి మళ్ళీ ఊర్లోకి బస్ స్టాండ్ నుంచి పోయే టైంలో ఒక వందల మంది అందరు అతను ఏమైనా వస్తాయా అని అంటే ఇంకోటి అక్కడ పక్కకుండి కొన్ని మాటలు కూడా అందరూ ఇట్లా మన్న వస్తే గానిలే వత్తేరా అని కూడా అనుడు. అంటే వాళ్ళే క్వశ్చన్ చేద్దరు, వాళ్ళే ఆశ చెప్పు, నేను సపరేట్గా వినుకుంటే వెళ్ళిపోతుంటే. మరి వాళ్ళే మళ్ళీ మా ఊరోళ్ళు అంటారు, మా ఊరికి ఒక మంచి పేరు వేసినారు అంటారు మళ్ళీ. అట్లా అన్నారని చెప్పి నేను వాళ్ళను నెగిటివ్గా తీసుకోలే, వాళ్ళ మాటలు నేను స్పోర్టివ్గా తీసుకొని ఎదిగినా అంతే. కష్టపడ్డా బాగా. మా అమ్మ నాన్న ఇప్పుడు మా తాత వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నా అంతే. వాళ్ళ సపోర్ట్ ఉండాలని నేను ఎప్పుడు కోరుకోలే, కోరుకోవద్దు కూడా. మన లోపల ఎంత ఉంది, నువ్వు నమ్ముకున్నటువంటి పని మీద నీకు ఎంత పట్టుదల ఉంది, ఎంత నువ్వు ఆ పనిని దైవంగా తపస్సులా కొలుస్తున్నావు అనేది ఇంపార్టెంట్ ఇక్కడ.
కోరుకోవద్దు కూడా. నేనైతే ఒకటి బిలీవ్ చేస్తున్నా, ఎందుకంటే నేను ఒక్కరిని సెట్ అయినా అందరు సెట్ అవ్వాలని. ఫ్యామిలీ సపోర్ట్ ఉన్నోడు మళ్ళీ ఇంకా ఏం చేయలేదంటే ఇది ఎందుకు సందర్భం అంటన్నా, సేమ్ కంపారిజన్ ఉంది మీ లైఫ్ నా లైఫ్.
సెట్ కాడు మళ్ళీ అదే
కొంతమంది చూసినప్పుడు ఎందుకు వీళ్ళు వాడు సపోర్ట్ చేయాలి, వీడు సపోర్ట్ చేయాలి. ఇప్పుడు ఇన్స్పిరేషన్ ఇంపార్టెంట్ తప్ప సపోర్ట్ అనేది ఉండొద్దన్న,
సపోర్ట్ దేనికి అవసరం లేదు అంతే. ఎవరు చేయరు కూడా సపోర్ట్. ఎందుకు ఇప్పుడు నువ్వు, ఇప్పుడు నాకు ఒకటి తమ్ముడు, నేను ఒక పని చేస్తా అంటే నువ్వు ఇట్లా ఉంది అని చెప్పి చెప్తావు, కానీ ఆడికి వచ్చి నువ్వు కూడా నాతో పాటు పని చేస్తావు ఏంది? నా పని నువ్వే, నీ లైఫ్ నీకుంటది, నీ యొక్క లక్ష్యం నీకుంటది, నా లక్ష్యానికి నువ్వెందుకు పని చేస్తావు?
చేయలేం కదన్నా 100%.
సో ఎవరు వాళ్ళకే ఉండాలి ఇక్కడ ఎవరు.
ఈ సబ్జెక్ట్ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అంటే కొంతమందికి అర్థం కావాలన్నా.
అవును
కొంతమంది నిన్న నా దగ్గరికి వచ్చిన అబ్బాయి కూడా నాకు సపోర్ట్ లేదు. సపోర్ట్ ఎందుకు పోయి నువ్వు చేయగలుగుతావా? ఒకటన్నా నేను ఒకటి అనుకున్నా, జీవితాన్ని సాక్రిఫై చేయడం అనేది, సాక్రిఫై ఉంటేనే సక్సెస్ అనేది ఉంటుంది అనేది నా ఇంటెన్షన్.
వాస్తవం. మనం ఎంత ఎంత ఇబ్బంది పడితే అంత సక్సెస్ చూస్తాం మనం, అంతే.
కొంతమంది మాట్లాడతారు ఎట్లా ఉంటుంది అంటే, ఇప్పుడు మళ్ళీ కన్నా ఏం తాత మూటిచ్చినట్టుండు, ఆ పైసలతో పాటలు చేసిండు అన్నోళ్ళు కూడా మేబీ ఉండొచ్చు అన్న.
ఇక
తాత తాత తాతతో ఉండేటోడు కాబట్టి తాత సావంగానే ఆ పైసలు తీసి బయట అంటే మేబీ నీకు వచ్చిందా లేదా తెలియదు. కొంతమంది మైండ్ సెట్ ప్రతి ఒక్కరికి ఈ సబ్జెక్ట్ ఎందుకు చెప్తున్నా అంటే అన్న, ప్రతి ఒక్కరి లైఫ్ లో ఇది ఉంది, ప్రతి ఒక్కరి లైఫ్ లో ఇది ఉంది కాబట్టి రేపు పొద్దున ఇది జరిగినా లోన్లీగా గురి అయ్యి ఎందుకులే వాడు వీడు అనుకుంటున్నాను మళ్ళీ అదే పని మీద వెళ్ళొద్దనే ఇంటెన్షన్ తోనే
ఉంది ఉంది అవును. వెళ్ళొద్దు. మనకి ఏది నచ్చితే పని చేస్తే అందులో సక్సెస్ అవుతాం మనం. 10 పనులు చేయొద్దు.
100% అది అన్న.
జనాలు మాట్లాడతారు తమ్ముడు, ఇప్పుడు అసూయ వాళ్ళకి ఏంటంటే వీడు ఎక్కడ ఎదుగుతాడు అని అసూయతోనే మాట్లాడతారు. అసూయను ఈ ఈర్ష్యలను అసలు పట్టించుకోవద్దు. మనకి ఏది అనిపిస్తే పని చేయాలి అంతే. నేను అట్లనే చేస్తా. అట్లా చేసిన కాబట్టి ఇక్కడ దాకా వచ్చిన కళమ్మ తల్లి దయ వల్ల, ప్రజల దీవెనల వల్ల, ఇలా మా తాత మా అమ్మ వీళ్ళందరి బ్లెస్సింగ్స్ వల్ల కష్టపడాలి అంతే. మనం నచ్చినందులే కష్టపడాలి. ఏ గిదేందిరా అంటే ఇదే రేపు శాసిస్తుంది. మరి పాట, నేను మొదటి నుంచి పాటను నమ్ముకున్నా, పాటలోనే, పాట తప్ప నాకు వేరే పని రాదు కాబట్టి నేనే కొట్టిన.